ఉమ్మడి అనంతపురం జిల్లాలో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టే R D T rural development trust బాగా పేరుపడింది. ఆ కార్యక్రమాలు చాలామందికి అందుతూ ఉంటాయి. దానికి గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం నిధులు ఆపివేసింది. ఆపివేసినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి చొరవతో కేంద్ర ప్రభుత్వాన్ని సంప్రదించి దానికి నిధులు ఆపకుండా చూడగలిగారు ఆయన. తర్వాత ఇప్పుడు తిరిగి మూడు నెలలుగా ఆ సంస్థకి నిధులు లేవు. నిధులు లేకపోయేవరకే సంక్షేమ కార్యక్రమాలు ఆ సంస్థ చేపట్టలేకపోతుంది. అది కాకుండా ఇప్పుడే స్కూళ్ళు తెరుస్తున్నారు. విద్యార్థులకు అండగా నిలబడే ఆ సంస్థ ఇప్పుడు ఏమీ చేయలేక, నిధులు లేక ఇబ్బంది పడిపోతూ ఉంది. అక్కడ నాయకులంతా కూడా ఈ ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేశారు. ముఖ్యమంత్రి అక్కడ మంత్రిని సత్యకుమార్ని హోంశాఖ మంత్రి దగ్గర పంపించారు. ఆయన స్వయంగా వెళ్ళి విజ్ఞప్తి చేశాడు. అయినప్పటికీ మూడు నెలలుగా ఆ సంస్థకి నిధులు రాలేదు. దాంతో ఆ కార్యక్రమాలన్నీ నిలిచిపోయినాయి. ప్రజలకు బాగా ఉపయోగపడి చేరువగా ఉన్న కార్యక్రమాలు నిలిచిపోయినాయి. అంతా Kalyandurg incharge, Y C P incharge Talari Rangaiah రంగంలోకి దిగి ఒక పాదయాత్ర చేపట్టాడు దీనికి నిరసనగా. ఆ పాదయాత్రకి ప్రజల నుంచి విపరీతంగా మద్దతు లభించింది. దాంతో తెలుగుదేశం శ్రేణులు, నాయకులంతా కూడా ఇబ్బంది పడ్డారు. వెంటనే ఆందోళన చెంది వాళ్ళ ఒక వినతి పత్రాన్ని కూడా ముఖ్యమంత్రికి సమర్పించారు. అయినప్పటికి కూడా దానికి సంబంధించి ఎలాంటి కదలిక లేకపోవడంతో అక్కడ ఉన్న ఎమ్మెల్యే సురేంద్రబాబు, ఆయన అనుచరులు ఈ పాదయాత్రను ఆటంకం కలిగించేందుకు ప్రయత్నిస్తున్నారు. అయినప్పటికీ ఈ పాదయాత్ర, ఈ ఇష్యూ వైసీపీకి మంచి ఉత్సాహాన్ని, ఊపునిచ్చింది. ఎందుకంటే ఆ సంస్థ యొక్క సంక్షేమ కార్యక్రమాలు గతంలో ప్రజలకి నేరుగా బాగా అందేవి. వాటి ఇంపాక్ట్ ప్రజల్లో ఉంది. సో అవి ఇప్పుడు ఆగిపోవడంతో ప్రజల్లో కూడా ఆందోళన కలిగింది. ఆ ఆందోళన ఒక ఉద్యమ రూపంలో పాదయాత్రకి విపరీతమైన మద్దతు వస్తుంది. దీనికి సంబంధించి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ వాళ్ళు కానీ సరైన చర్యలు తీసుకొని వైసీపీకి ఛాయిస్ లేకుండా చూడగలగాలి. కనీసం ప్రజల ప్రజా సంక్షేమం కరెక్ట్గా ప్రజలకి అందేటట్టుగా చూడగలగాలి. లేదంటే వైసీపీకి అక్కడ రాజకీయంగా ఈ విషయం బాగా లబ్ధి చేకూర్చే అవకాశం ఉంది.